ఒక ఇమేజ్ ఉంటే చాలామంది ఏంటంటే thirty years industry Prudhvi గారు చెప్పేస్తే పెట్టేస్తారు, అది తప్పు. అది అసలు మే all that glitters is not gold, మెరిసేదంతా బంగారం కాదు, ఎవడు ఎవడు. ఇక్కడ ఏంటంటే మనది మనం తయారు చేసుకుని మనం బయటపడి ఇంకోటి ఇంకోటి అలా డెవలప్ అవ్వాలి తప్ప ఈ అమ్మాయిని పెట్టాలంటే ఇప్పుడు కొంతమంది ఇప్పుడు అంతా జనరేషన్ పూజా హెగ్డే అండి, ఇంకొకటి అండి రష్మిక మందాని అండి. ఏమంటే తెలుగు అమ్మాయిలు ఎక్కడ ఉన్నారు సార్? చిన్న సినిమాల్లో తెలుగు అమ్మాయిల్ని ఎందుకు ప్రోత్సహించరు మీరు? ఇప్పుడు వెబ్ సిరీస్లో కూడా చాలామంది అమ్మాయిలు బ్రహ్మాండంగా యాక్ట్ చేస్తున్నారు, ఇస్తే కదా వస్తారు టాలెంట్. తమిళ్ అలా లేదండి, తమిళ్లో బ్రహ్మాండంగా ఉంది.
అవును, తమిళ్ అటు సైడ్ కూడా ఇస్తారు.
సో ఇవన్నీ చూసి ఇది కాదు, మన ప్రొడ్యూసర్తో పాటు మనం కూడా దాంట్లో కలుద్దాం, మనం చేద్దాం ఇది అంటే వాళ్ళందరికీ నచ్చింది. సినిమా అలా తయారైంది అది.
ఓకే, సో
ఇంకా సెన్సార్కి అప్లై చేస్తున్నాను ఈ వీక్లో.
ఈ వీకా? Okay, super sir. అంటే యాజ్ అ ఫాదర్గా కాకుండా యాజ్ అ డైరెక్టర్గా చెప్పండి, మీ అమ్మాయి పర్ఫార్మెన్స్ ఎలా ఉంది? మీరు అనుకున్న క్యారెక్టర్కి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశారా?
హండ్రెడ్ కదా, టూ హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఫస్ట్ ఫ్రేమ్ పెట్టినప్పుడు చిన్న సీనే రాసాం ఆ రోజు. షూటింగ్లో షూటింగ్ షూటింగ్ హీరో హీరోయిన్ వీళ్ళిద్దరి మధ్య లవ్ ఇంపాక్ట్ చిన్న డైలాగ్స్ అవి.
షూటింగ్లో షూటింగ్
ఫస్ట్ డేనే కొంచెం పెద్ద సీన్స్ పెట్టేస్తే ఇబ్బంది అవుతారని కొంచెం వాళ్ళని ఫ్రీడమ్ ఇచ్చి చేస్తే ఎక్స్ప్రెషన్ మనం అనుకున్న దానికంతా డిఫరెంట్గా ఇస్తుంది అమ్మాయి. So okay, no doubt. మళ్ళీ చూసుకున్నాం, చూసుకున్నాక చాలా బాగా చేస్తుంది. బాగా చేస్తుందని మనం చెప్పకూడదు, ఇంకా ట్రై అమ్మా, ఇంకా best, the best the best అని.
చెప్పకూడదు.
అలాగా దీంట్లో ఒక సస్పెన్స్, ఒక తెలియని క్యారెక్టర్ ఒకటి ఉంది, అదే మీరు చూసే పోస్టర్లో క్యారెక్టర్.
నేను నేను ఇందాక నుంచి అదే అడుగుదాం అనుకుంటున్నాను. అంటే పేరేమొంచి kotha rangula prapancham, మీరు చెప్పేది అంతా మన మూవీ ఇండస్ట్రీకి సంబంధించి ఉంది, కానీ పోస్టర్ చూస్తే ఎక్కడో హారర్ జోనర్ కూడా కొంచెం టచ్ అవుతున్నట్టు ఉంది.
ఒక ఒక ఆరో జోన్ అనలేము కానీ ఒక అంతర్లీనంగా ఉన్న భయం ఉంది, ఆ భయమే అది ఆ క్యారెక్టరు.
ఓకే ఓకే
ఇప్పుడు ఒకే ఫ్రేమ్లో ఇద్దరు రెండు డిఫరెంట్ జోన్లో చేయటం కొత్త అమ్మాయికి చాలా కష్టం.
అవును.
ఇటేమో సోషల్ దాంట్లో ఉన్న హీరోయిన్ క్యారెక్టరు, ఇక్కడికి వచ్చేటప్పుడు డిఫరెంట్ యాటిట్యూడు, జస్ట్ లైక్ చంద్రముఖిలో జ్యోతిక గారు చేసినట్టు. ఈ ఒకే ఫ్రేమ్లో ఒక సీక్వెన్స్లో ఒకే ఫ్రేమ్లో ఉంటారు. ఆ ఫ్రేమ్ పెట్టి మనం చేసేటప్పుడు ఇది ఎలా ఉంటుంది ఏంటి అని అనుకున్నాం. తర్వాత డబ్బింగ్ వచ్చినప్పుడు చూస్తే చాలా వేరియేషన్స్ ఉన్నాయి.
సో యాజ్ అ ఫాదర్గా చెప్పండి, ఆన్ స్క్రీన్లో మీ కూతుర్ని మీరు చూసినప్పుడు సాంగ్స్ కానీ రీ రికార్డింగ్ టైంలో కానీ ఇవన్నీ చూస్తున్నప్పుడు ఎలా అనిపించింది?
చాలా బాగుంది. నాకు అనిపించింది ఏంటంటే మనం రైట్ టైంలో మనం జడ్జిమెంట్కి కరెక్టు, మన క్యారెక్టర్స్కి వీళ్ళే పర్ఫెక్ట్ సరిపోయారు ఇద్దరు పర్ఫెక్ట్.
ఓకే, పర్ఫెక్ట్గా. హీరో గురించి చెప్పండి.
హీరో మా ఫ్రెండ్ కొడుకు.
ఓకే
ఫస్ట్ మా అమ్మాయి ఇవన్నీ డ్రెస్సులు ఇవన్నీ ఫోటోషూట్ జరుగుతున్నప్పుడు ఈ టే ఈ గెటప్ కానీ, మీరు వచ్చేటప్పుడు చూసిన విలేజ్ గెటప్ కానీ, అంటే ప్రీ క్లైమాక్స్ అంతా విలేజ్ ఎపిసోడ్ ఉంటుంది. అన్నీ ఫోటోషూట్ జరుగుతున్నప్పుడు వచ్చాడు తను.
ఓకే.
మా ఫ్రెండ్ కొడుకు, అతను మోడలు, ఒంగోలు నుంచి వచ్చాడు అబ్బాయి. అంటే ఇతను అందరూ ఏమన్నారంటే ఇతను చూసి, సార్ మనం అనుకున్న దానికి ఈ అబ్బాయి కరెక్ట్ ఏమో, సరే ఒక నిమిషం ఉండే నువ్వు కొంచెం మీ ఓళ్ళు ఉంచండి అంటే సరే అని చెప్పి వాళ్ళ నాన్నగారు వదిలేసి వెళ్ళిపోయాడు. మేము చూసి ఒక ఫోటో తీద్దాం, ముందు ఫోటో సెషన్ చేద్దాం, ఎలా ఉంటాడో చూద్దాం. ఇప్పుడు మీరు వచ్చినప్పుడు కింద కూర్చుని ఈ పక్కన మీరు చూస్తే తెలుస్తుంది, అది ఆ రోజే తీసామని.
ఓ, చూసిన రోజే ఆ ఫోటోషూట్ జరిగింది. ఓకే.
సో చూడంగానే భలే ఉన్నారు సార్ అందరూ అన్నారు. సో అతనికి వర్క్షాప్ అవన్నీ పెట్టి అన్నీ చేస్తే అతను మేము అనుకున్న దానికన్నా అద్భుతంగా చేశాడు.
Okay, super.
So అలాగా అబ్బాయి హీరోగా, అంటే తనకు కూడా రెండు మూడు ఆఫర్లు వస్తున్నాయి బయట నుంచి, ఇంకా రిలీజ్ అవ్వలేదు. ఈ పోస్టర్ చూసి చాలామంది అడుగుతున్నారండి తనని.
Oh super.
So మనం ఒక డైరెక్టర్గా వీళ్ళకి న్యాయం చేసాం అనేది నాకు చాలా హ్యాపీ అండి.
ఓకే, డెఫినెట్లీ సార్. అంటే ఆన్ స్క్రీన్ మీరు మాకు కనిపించిన ప్రతిసారి కూడా వీల్ అంటే లైక్ మా కష్టాలన్నీ మర్చిపోయి ఆడియన్స్ అందరూ కూడా వాళ్ళ బాధలు అవన్నీ మర్చిపోయి నవ్వుతుంటారు. అలాంటి మీలో ఇలాంటి ఒక యూనిక్ డైరెక్టర్ ఉన్నారు అని మెల్లిమెల్లిగా మీరు ప్రూవ్ చేస్తున్నారు. అండ్ ఈ మూవీ వచ్చిన తర్వాత డెఫినెట్లీ అందరికీ అర్థమవుతుంది.
ఇప్పుడు మీ అందరికీ ఉన్న కామెడీ ఎలిమెంట్స్ అన్నీ ఉన్నాయి. గీతా సింగ్ ఉన్నారు. నేను ఫస్ట్ టైం గీతా సింగ్ హీరోయిన్గా చేస్తున్నప్పుడు మేము చిన్న చిన్న క్యారెక్టర్ చేసేవాళ్ళం. ఆ అమ్మాయితో పాటు అంబటి సీన్ అనే అతన్ని పెట్టాం, ఎందుకంటే వన్ టోడ్ క్యారెక్టర్ అతను. వాళ్ళిద్దరు జోడి బ్రహ్మాండంగా ఉంది.
ఓ, మీరు చేశారా మరి? మీరు డైరెక్ట్ చేస్తున్న మూవీలో మీరు చేశారా?
ఇప్పుడు అంటే మామూలుగా వాళ్ళిద్దరికి మధ్య ఒక ఒక కెమిస్ట్రీ పెట్టాం. వాళ్ళిద్దరు వంటోడు సార్ అంతకుముందు బ్రహ్మాండంగా మేము పని చేసేవాళ్ళం సార్, కరోనా వచ్చిన కాడి నుంచి మూతికి మాస్కు చేతికి ఏమో శానిటైజర్ తప్పితే పని లేదండి అట్లా అవన్నీ జనరల్గా రాసినారు.
ఓకే.
మామూలుగా ఎవరైనా ఈమెవరు అంటే నా వైఫ్ అండి అంటారు. మరి కాదు కొంచెం మోటు సరసం కావాలి అక్కడ. అది నా వైఫ్ అంటే వలస పుష్ప, వలస పుష్ప.
వలస పుష్ప.
ఇప్పుడు వలస వచ్చిన పులసలు అంటారు మామూలుగా రాజమండ్రి పక్క. పుస్తెలమ్మి పులస తినాలంటారు.
పుస్తలమ్మి పులస తినాలి.
అంటే అంత కాస్ట్లీ అది.
ఆ సామెత రాజమండ్రి ఈస్ట్ గోదావరిలో అదే ఉంటుంది. వర్షాకాలం వచ్చినప్పుడు వస్తుంది పులస చేప.
ఓకే.
దానికి వలస, ఇప్పుడు పుష్ప సినిమా ట్రెండింగ్ కాబట్టి వలస పుష్ప అని పెట్టాం పేరు.
బాబో.
వలస పుష్ప అని పెడితే ఆమె ఎవరు, నేను ఉంచుకున్నాను సార్ అంటాడు, టపాని కొట్టద్దు.
ఓకే.
నేను ఉంచుకున్నాను సార్ అని టప్పని కొట్టంగానే అదే సార్ నా వైఫ్ అని అంటాడు. అలాగా కృష్ణ భగవాన్ గారు నేను చేస్తే ఎలా ఉంటుంది ట్రెండు, ఆ ట్రెండ్ వాళ్ళకి పెట్టాం అది.
ఓ వాళ్ళకి పెట్టారా? ఓకే.
అంటే వాళ్ళు వాళ్ళ జోన్లో వాళ్ళు బాగా చేశారు. ఇలాగ చిన్న ఆర్టిస్ట్ కూడా we have given చాలా మంచి అవకాశం ఇచ్చాం.
ఓకే.
నా సినిమాలో ప్యాడింగ్ ఉన్నారు కానీ వాళ్ళ కథకు తగ్గట్టు ప్యాడింగ్ ఉన్నారు.
ఓ super sir.
ఎవరిని పడితే వాళ్ళని పెట్టలేదు. ఐటమ్ గర్ల్ కూడా బాంబే నుంచి తీసుకొచ్చి పెట్టాం. ఫైట్స్ ఎక్స్ట్రాడినరీ, హీరోయిన్ కూడా మేము ఫైట్స్ నేర్పించి చేసాం.
బా సూపర్ సార్.
అది
ఈ ఈ మాటల మధ్యలో ఏదో ఐటమ్ సాంగ్ అది అన్నారు, దానికి కూడా చెప్పండి, దాని గురించి కూడా కొంచెం చెప్పండి.
ఇప్పుడు ఐటమ్ సాంగ్ అంటే ఇప్పుడు ఎడిద్దరికి ఇంకా రిలీజ్ అవ్వలేదు, అది లవ్ సాంగ్ వచ్చింది, నాలుగో సాంగ్ ఐటమ్ సాంగ్.
పర్లేదు చెప్పండి సాంగ్ గురించి
అంటే సాంగ్ బాగానే ఉంటుందండి. ఏదో ఒకటి వచ్చారు జాతరలో, నాకు ఇష్టం ఉండదు సార్, నా కోరిక తీర్చండి సార్ అని అంటాడు. సార్ రోజు షూటింగు ఒకసారి చూద్దాం సార్ అని.
అంటే బేసికల్గా ఇప్పుడు ఈ మధ్యకాలంలో డైరెక్టర్లు అందరూ మధ్య మధ్యన చిన్న చిన్న బిట్స్లో షార్ట్స్లో కనిపిస్తున్నారు. సో అలా prudhvi raj గారు కూడా ఈ kotha rangula prapancham లో ఏదైనా సాంగ్లో కానీ లేకపోతే ఏదైనా క్యారెక్టర్గా కనిపిస్తారా?
క్యారెక్టరే డైరెక్టరు.
క్యారెక్టరే డైరెక్టరా? ఓహో.
త్రూ అవుట్ ఇప్పుడు ఇద్దరు కొత్త వాళ్ళు అండి, వీళ్ళని బ్యాలెన్స్ చేస్తూ మధ్యలో నేను నా టైమింగ్ నా కామెడీ ఉంటే ఇది కంప్లీట్ అలాగే ట్రావెలింగ్ ఎక్కడా ఇబ్బంది అవ్వదు అని చెప్పి నా ట్రెండ్లో ఉండేవి.
ఓ సూపర్
ఇప్పుడు కొత్తగా నేను చేసింది ఏముండదు, నా నేను చేసే ట్రెండ్లో లేటెస్ట్ ట్రెండ్కి కొన్ని మార్చుకుని
మీ కథలో వీళ్ళందరూ.
సార్ ఆడు వచ్చాడు, రాడ్ రాంబాబు క్యారెక్టర్కి ఒకడు వస్తాడు, వచ్చాడు అండి అంటే వచ్చాడు సార్.
సార్ ఎన్ని రోజులు పట్టింది సార్ మీరు ఈ కథ తయారు చేసుకోవడానికి?
కథ దగ్గర దగ్గర నేను వన్ ఇయర్ ఆలోచించాను.
One year? Okay, one year ఆలోచించారు.
తొమ్మిది నెలలు మేము shooting part including post production ఇవన్నీ.
ఓకే.
వాడు ఏం చెప్తాడంటే వాడు వస్తాడు, ఇది అది ఇది అంటాడు. నువ్వు ఏం చేసావని చెప్పాలరా నీ గురించి. హలో యాక్టింగ్ అంటే అంత ఈజీ కాదమ్మా అంటాడు.
ఓకే.
ఏది కాఫీ షాపుల్లో ప్రొడ్యూసర్లను పట్టేసి కొరియన్ సినిమాలు పెట్టి సినిమాలు చేసేయడం కాదండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.